కృష్ణా నదిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టుల వల్ల తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు శ్రీశైలం కుడి మెయిన్ కెనాల్ లైనింగ్ పనులు ఏపీ ప్రభుత్వం చేపట్టడం వల్ల కెనాల్ సామర్థ్యం గణనీయంగా నలభై నాలుగు వేలు క్యూసెక్కుల నుండి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు క్యూసెక్కులకు పెరుగుతుందని కెనాల్ సామర్థ్యం పెరగడం వల్ల ఏపీ ప్రభుత్వం శ్రీశైలం జలాశయం నుండి ఎక్కువ నీటిని రాయలసీమ ఎత్తిపోతల పథకం మరియు ఇతర ప్రాజెక్టులకు తరలించే అవకాశం ఉందని ఇది కృష్ణా బేసిన్ లోని తెలంగాణ ప్రాజెక్టులకు నాగార్జునసాగర్ కల్వకుర్తి ఎత్తిపోతల పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాలకు నీటి లభ్యతను తగ్గిస్తుందని నిరంజన్ రెడ్డి అన్నారు ముఖ్యంగా వర్షాభావ సమయాల్లో తెలంగాణలోని రైతులు సాగునీటి కొరతను ఎదుర్కొంటారని ఇది వ్యవసాయ ఉత్పాదకతను దెబ్బతీస్తుందని అన్నారు ఒకటే ఒకసారి పూర్తి అయిపోయిన తర్వాత ఏదైనా ఒక ప్రాజెక్టు కానీ ఒక జలాశయం కానీ కెనాల్ కానీ ఏదైనా పూర్తి అయిన తర్వాత ఈ కేటాయింపులు నీటి కేటాయింపులు జరిగేటప్పుడు దాన్ని చట్టబద్దం చేసుకుంటారు వాళ్ళు ఎస్టిమైజ్ చేస్తారు అయ్యి అయిపోయింది కదా కట్టేసిన కదా కదా ఎట్లా నిరుపయోగం చేస్తామని ఆ విషయం మీద అత్యధిక నీళ్లు తీసుకోవడానికి వాళ్ళు మార్గం సులుగు చేసుకుంటున్నారు ఈ దాని ఏంటంటే తొందరలో ట్రిబ్యూనల్ తీర్పు వస్తారు దీనికి వచ్చే కంప్లీట్ చేసుకోవాలనేటువంటి అతి ఉత్సాహం వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటే తెలంగాణ ప్రభుత్వం నిద్రపోతుంది మీరు గొప్పగా చేయకపోయిన పర్లేదు నేను కాంగ్రెస్ ప్రభుత్వం కానీ విధ్వంసం చేయకపోతే సార్ ఉన్నది విధ్వంసం చేయకపోతే సార్ ఆల్రెడీ వ్యవసాయ విశ్వవిద్యాలయ భూములని వంద ఎకరాలు గేడలేదన్నట్టు దాండకేళ్ళే తీసి హైకోర్టుకి అప్పచెప్తే హైకోర్టు కావాల్సిందే కొత్తది కట్టాల్సిందే మంచిదే మరి వేల ఎకరాలు ఉన్నటువంటి కాడ ఫార్మాసిటీ కోసం తీసుకున్నటువంటి భూముల్ని ఫోర్త్ సిటీ అని ఈ సిటీ అని ఆ సిటీ అని పొడుగు పొడుగు మాటలు మాట్లాడుతున్నారు కదా ఎక్కడైనా పెట్టవచ్చు వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని ఇంకో చోటుకి మార్చలేం కదా పరిశోధనలు ఉంటాయి స్థాయి పరిశోధనలు జరుగుతాయి ఆ భూములను తీసి వంద ఎకరాలు తీసిపడేస్తాయి మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అది పెద్ద రాతార్థమే జరుగుతుంది మేము కాదు మీ పార్టీ అలా ముటికాయలు ఇస్తా ఉంది మీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ జవాబు చెప్పలేనటువంటి ఒక ఇరుకాటమైన పరిస్థితుల్లోకి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఆయన నోరు పరిస్థితి వచ్చింది హైదరాబాద్ తెలంగాణలో హైదరాబాద్లో జరిగేటువంటి పరిణామాల మీద ఇలా రాహుల్ గాంధీ డిఫెన్స్లో పడిపోయినారు పాప నలభై సీట్లు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని పోయిన లోక్సభలో కిదోడి మీదవాడి ఏదో తిప్పలబడి జోడో అని ఇక్కడని అక్కడ పాపం కళ్ళాడి మాట కామాట వంద సీట్లు తీసుకొచ్చి ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ చేసిన పుణ్యానికి తెలంగాణలో భవిష్యత్తులో సీట్లు రాకపోవడం దేవుడు భారతదేశ స్థాయిలో ఇలా కాంగ్రెస్కి దెబ్బ కొట్టింది ఎవరంటే తెలంగాణ కాంగ్రెస్ ఏ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు ముమ్మాటికి ఇది జరుగుతున్నటువంటి వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకుంటున్నారు వర్షాభావం పరిస్థితులు వచ్చినప్పుడు మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి ప్రాజెక్టుల నీటిల పెద్ద తక్కువైతుంది నంబర్ వన్ నెంబర్ టూ తెలంగాణ వ్యవసాయ ఉత్పాదక ఉందో అది గణనీయంగా పడిపోతుంది ఇంత గంభీరమైనటువంటి అంశాలు ఉన్నప్పుడు ఇది ముఖ్యమంత్రికి పట్టదు నీటి పదాల శాఖ మంత్రికి పట్టదు ఈ శాసనసభ్యులకి చాలా మందికి అది కాదు ఈ ఈ రాష్ట్ర ప్రజలకు దూరవస్తాయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకునేందుకు పాలమూరు రైతాంగానికి ఒక శిక్ష పాలమూరే కాదు కృష్ణా సిలో ఉండేటువంటి అన్ని ప్రాజెక్టులకు ఇబ్బంది దీంతోనేమవుతుంది నాగార్జున సాగర్ ఎడమకాలకు సంబంధించినటువంటి ఆయన ఎఫెక్ట్ అవుతుంది మన కల్గొడికి లిఫ్ట్ ఇరిగేషన్ ఎఫెక్ట్ అవుతుంది మనం తలపెట్టిన పాలమూరు రంగారెడ్డి ఎఫెక్ట్ అవుతుంది అంటే సమగ్రంగా ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన కానీ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి నీటి పారుదల ప్రాజెక్టు ఎఫెక్ట్ అయితే దీని ద్వారా ప్రత్యక్షంగా ఒకవైపు దీంట్లో ఉండేది ఉండగా గోదావరి నీళ్లను మల్టీ లెవెల్ లిఫ్ట్తోనే తీసుకొని వచ్చి ఇప్పుడు ఏదైతే పదహారు కిలోమీటర్ల కెనాల్ అని చెప్పినో ఈ కెనాల్ పోయి ముందర వరక్చర్గా క్రాస్ రెగ్యులేటరీ అంటాము ఆ క్రాస్ రెగ్యులేటరీ దగ్గర మూడు పాయలు చెయ్యిపోతారు సో ఆ గోదావరి నీళ్ళను కూడా తీసుకొని దాంట్లో వచ్చేదాంట్లో రాయలసీమలోని ఇతర ప్రాంతాలకు నెల్లూరుకు అటు ప్రాంతాలకు కూడా తీసుకుపోయేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కిందికి ఒట్టి పోయే నీళ్లు సముద్రానికి పోయే నీళ్ళని తీసుకుపోతుందా అన్నట్లు మాటలు తెలియ ఇబ్బంది ఉంది తప్పే ఉంది అనిపించినట్టు ఇక బూతికాలంలోనికి ఆ బూతుల లోపల నీళ్ళు పోయే దిక్కు లేకుండా ఇట్లా చేస్తారు ఇది కానీ సవరించుకోలేని తప్పైతే జరిగింది అన్నటువంటి భావనలో ఇలా కాంగ్రెస్ అధిష్టానం ఉంది అనేటువంటిది ఎవరికైనా అర్థమవుతుంది విశ్లేషణ చేసుకుంటే ఇప్పుడు సింపుల్ లాజిక్ అండి పూర్తయిన ప్రాజెక్టు కొద్దిపాటి పనులను పూర్తి చేసి పన్నెండున్నర లక్షల ఎకరాలకు పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు నీరు ఇచ్చేటువంటి ప్రాజెక్టును వినియోగకుండా వంద కోట్ల లోపలయ్యేటువంటి పనులను అదే పనిని పద్దెనిమిది వందల కోట్లకు మీరు డిజైన్ చేసి పదమూడు వందల కోట్లకు ఆల్రెడీ టెండర్ బిల్ ఇది ఎట్లా సరిహద్దుకో మట్టున్న ఎట్లా ఎట్లా ఇది సమర్థనీయం ఏది చేసినా ప్రజా ధనంతో చేసేటప్పుడు తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం ఎట్లా వస్తుందని చూస్తారు ఎవరు చేసినా మీరు కాళేశ్వరం కడితే ఒక రెండు పంటలలో లేదు తెలంగాణలో మనం పెట్టినటువంటి పెట్టుబడి ఫలితం అట్లా ఉండాలి మనం అన్ని పైసలు ఖర్చు పెట్టినాక కానీ మీరు ఏడాదిన్నర కాలం ఖాళీగా పెడితే అన్ని వేల కోట్లను మీరు ఖాళీగా పెట్టినట్లే కదా పక్కగా పెట్టినట్లే కదా ఒక పంట పడితే ఎంత ఉత్పత్తి వస్తుంది ప్రభుత్వాలు మారిన పార్టీలు మారిన ప్రభుత్వాలు వేరే వచ్చినా ప్రజలకు సంబంధించినటువంటి పనులను ఇంత ఇంత నిర్లక్ష్యంగా ఆపుతారా ఈ ప్రజలకు తీరని అన్యాయం కాదు చేస్తే మళ్ళీ పునరుద్ఘాటించి చెప్తున్నా ఏ ప్రాంత ప్రజలకు ఏ ప్రాంత రైతాంగ ప్రజలకు మేము వ్యతిరేకం కాదు ఎవరి నోటికాడి ముద్ద మాకు అక్కర్లేదు నదీ జలాల పంపిణీ న్యాయబద్ధంగా అది ఖచ్చితంగా న్యాయబద్ధంగా తెలంగాణ అంశం ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే నదీ జలాల హక్కుల సాధన కోసం ప్రధానంగా వాళ్ళకి అసలు తెలుసు కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవాళ శ్రీశైలం కుడి మెయిన్ కావాలనేది అర్థము శ్రీశైలం రైట్ మెయిన్ బ్యాంక్ కెనాల్ రైట్ బ్యాంక్ మెయిన్ కెనార్ దా అది శ్రీశైలంలోంచి నీళ్లను అవతలికి తీసుకున్న తర్వాత ప్రజల డిపాటు నుంచి తీసుకున్న తర్వాత ఆ కెనాల్ పదహారు కిలోమీటర్ల పొడవులో పోయినాక మూడు పాయలుగా చీలుతుంది అయితే ఆ మెయిన్ కెనాల్ ఏదైతే పదహారు కిలోమీటర్ల కెనాల్ ఉందో దానికి ప్రస్తుతం అమల్లో ఉండేటువంటిది దాదాపు యాభై ఐదు వేల క్యూసెక్ల నీటి పరిమాణం పోయినట్లుగా ఆ కెనాల్ ఉంది ఆ పదహారు కిలోమీటర్ల పొడవునటువంటి కెనాల్ యొక్క బెడ్బెట్తో అంటే కెనాల్ అడుగు భాగం యొక్క వెడల్పు డెబ్బై రెండు మీటర్లు ఉంటుంది అలాగే ఉండగా ఎప్పుడైనా ఒక కెనాల్ యొక్క ఎస్టిమేటెడ్ షేపే కాకుండా సెక్షన్ చేసి తమ్మి వదిలిపెట్టడమే కాకుండా దాంట్లో వదిలినటువంటి నీళ్లకు ఆ కెనాల్కు మళ్ళీ వాటర్నైజ్ చేసి లైనింగ్ చేసి దాంట్లో నీళ్లు వదిలేటువంటి దానికి చాలా వ్యత్యాసం లైనింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే వాటర్ క్యారింగ్ కెపాసిటీ పెరుగుతుంది అంటే ఈ కెపాసిటీ పెంచడం ద్వారా ఆ కెనాల్లో తొంభై వేల క్యూసెక్ల నీటి పరిమాణం పోయినట్లుగా దాన్ని ఆధునీకరించేటందుకోసమే వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూడుకుంటున్నారు పనులు ప్రారంభిస్తున్నారు తెలంగాణ ప్రభుత్వానికి ఏమో నిమ్మగ్గునే తినట్లు ఏం పడతలేదు మళ్ళీ ఇక ఉన్న నీళ్ళు వాళ్ళకునేటువంటి తెలియలేదు ఇంకోవైపు అవతల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ రకమైనటువంటి దుర్మార్గానికి అడ్డుగడ్డ వేసేటువంటి ప్రయత్నం చేయట్లేదు గతంలో గత ప్రభుత్వం అక్కడ రాష్ట్రే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ ఈ మోడమినేషన్ కోసం ఈ పనుల కోసం శ్రీకారం చూపితే లైన్ పనులకు శ్రీకారం చూపితే కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు తీవ్రమైన అభ్యర్థులని వినిపిస్తే ఆ పనులు ఆపడం జరిగింది నల్లగొండ జిల్లా కూడా నీళ్ళు ఇవ్వాల దేవరకొండ మునుగోడు ఆ ప్రాంతాలకు అని చెప్పి ఆ డిండి నుంచి ఆ నీళ్లు పోయేట విధంగా అంతిమంగా నల్గొండ కూడా నీళ్లు పోవాలి దీంట్లోకి దీంట్లో రెండో ఆలోచన లేదు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అయితే తక్కువ ఖర్చుతో నీళ్ళు ఏందో దాని ప్రకారంగా పనులు చేద్దామని చెప్పి అన్నాడు మేము తలపించినాం ఆ రోజు ఇంజనీర్లు ప్రతిపాదన చేస్తే దానివల్ల ఖర్చు ఎక్కువైతుంది ఆల్రెడీ డెవలప్ అయినటువంటి ఆయకట్ట ఏదైతే ఉందో కేరళ కింద డెవలప్ అయినటువంటి ఆయకట్ట దెబ్బతింటుంది మళ్ళీ డబుల్ డబ్బులు అవుతుంది మన రైతులకు ఇబ్బంది అవుతుందని చెప్పి మేము అన్నాడు ఆ రోజు జూపాల కృష్ణారావు మంత్రి లక్ష్మారెడ్డి మంత్రిని పాలింగోడు వైస్ చైర్మన్ ని ఏపీ జితే రెడ్డి జిల్లా ఎంపీ ఉండే మా పాలమూరు ఎంపీ ఉండే బండార భాస్కర్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్న వాళ్ళు ఆనాడు అందరం కలిసి సంతకాలు పెట్టి ఒక రిప్రజెంటేషన్ ఆనాడు కేసీఆర్ గారికి ఇచ్చిన ఏం చెప్పినా అందులో పాలమూరు రంగారెడ్డి నుంచి నల్లగొండకు నీళ్ళు ఇవ్వాల్సిందే నిండి ప్రాజెక్టు కానీ తక్కువ ఖర్చుతోన తక్కువ భూసేకరణతోనా చాలా తక్కువ ఖర్చుతోనా వట్టేం రిజర్వాగర్లకి వెళ్ళి నీళ్ళు తీసుకొని పోయి కాడ ఒక ఓటీ పెట్టుకొని ఆ ఓటీ నుంచి శిర్సావాడ వాదలో పడేస్తే కావాల్సిన నీళ్ళు మొత్తం పోతాయి వాళ్ళకి పారాల్సింది మొత్తం మారుతాయి తక్కువ ఖర్చు అవుతుందని ఆ మేము చెప్పినాం సరే ఇది మళ్ళీ రేపు ప్రభుత్వం వచ్చినాక మనం ఆలోచన చేసి చేద్దాం అనుకున్నాం ప్రభుత్వం మారింది ఇప్పుడు మరి తక్కువ ఖర్చుతోనే నీళ్ళు ఇచ్చే పని చేస్తాను బిల్లు ఏం చేస్తున్నారు దర్శనం వంద కోట్ల లోపు ఖర్చు పెడితే వొట్టెంలకెళ్ళి తీసి నిండి వాగులో పడేసేటువంటి నీళ్లను ఆ పని చేస్తే అయ్యేటువంటి పనిని పక్కకు పెట్టి మధ్యలో గేదులకెళ్ళి టన్ను కొట్టి కెనాలు కొట్టి కేళ్ళ కింద ఆయకట్టుగా ఉండేటువంటి భూములు మరోసారి ముప్పుకు గురి చేస్తూ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతోన దానికి టెండర్లు పిలిచింది పదమూడు వందల కోట్ల ఫస్ట్ ప్యాకేజ్ టెండర్ పిలిచేసేది పదమూడు వందల కోట్ల రూపాయలతో పిలిచి మిగతా సెకండ్ ఫేజ్ మళ్ళీ పిలుస్తారు అంటే వంద కోట్లతో అయ్యేటువంటి పని ఈ ప్రాజెక్టు కూడా ఎవరికి వస్తుంది ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి బాగుమతికి వస్తుంది టెక్నికల్ బిడ్లో వాళ్ళకే వాళ్ళకి వెళ్ళి చెప్పి వచ్చేసింది జిల్లా మంత్రికి సోగిలేదు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు సోగిలేదు రైతులపై ఒక ఎమ్మెల్యేని అడిగితే ఏ అది కానే కాలేదు నేను ఉన్నాక నన్ను కాదని ఇంత రాదని మాట్లాడినట్టుగా ఇక పని ఆయన అవగాహన అది టెండర్ అయింది పని అంటుంటే నాకు తెలియకుండా అవుతుందా నేను ఇటువంటి రెండతున్నా రాయి తీసుకొని ఎత్తి కొట్టుకోవాలి టెండర్ అయిందంటుంటే నల్లగొండ జిల్లాకు నూటికి కిలో రూపాయలు నీళ్ళు ఇవ్వాల్సిందే పాలమూరు రంగారెడ్డి నుంచి ప్రాజెక్టులో మనం ఎన్ని ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వదాల్సిన అన్ని ఎకరాలకు ఇవ్వాల్సిందే దాంట్లో రెండో ఆలోచన లేదు కాబట్టి అవే నీళ్లను తక్కువ ఖర్చుతో ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు మార్గం ఉన్నప్పుడు దాన్ని పరిశీలించకుండా ఎక్కువ ఖర్చుతో ఈ ప్రాజెక్టును చేపట్టడం మూలంగా ప్రయోజనం ఎవరికి ఉద్యోగాలకు ప్రయోజనం నష్టం ఎవరికి ప్రజలకు రెండు రకాల నష్టం ఒకటి ప్రభుత్వ నిధులు ఎక్కువ ఖర్చు వృధా అయిపోతాయి రెండు ఆ ప్రాంతం కూడా కెనాలు కన్నలు పోయేటువంటి ప్రాంతం కూడా జరిగేటువంటి భూసేకరణ ద్వారా ఆల్రెడీ ఆయకట్టులో వచ్చినటువంటి పొలాలు పంట పొలాలు పంట పచ్చడి పంటలు పడుతున్నటువంటి పొలాలు మరోసారి భూసేకరణ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఇది ఎట్లా సభవైతుంది ఎట్లా సహేతుకం అవుతుంది నేను నిన్న ఏదో దగ్గర మాట్లాడుతూ కూడా ఈ విషయం చెప్పి అక్కడ కూడా రిలీజ్ చేసిన గతంలో మేము పెట్టిన లెటర్ కూడా మీకు కాపీ ఇస్తాను గతంలో మేము పెట్టిన కూడా మీకు కాపీ ఇస్తాను ఇవి చాలా గంభీరమైన విషయాలు ఈ రోజు వాళ్ళు ఏదో పేడ వర్కర్స్తో వాట్సాప్లల్లా ఫేస్బుక్లల్లా థర్డ్ క్లాస్ వార్తలు పెట్టి టైం పాస్ చేసే రాజకీయాలు కాదు ప్రజల జీవితాలతో కూడిపోయిన అంశాలు నెల ఐదు ఆరు వేలు ఇచ్చి ఐదు పది మందిని పెట్టుకొని ఏదో తోసిందంత వాట్సాప్ గ్రూప్లలో రాసేటువంటి కాదు రాజకీయం అనేక త్యాగాల తర్వాత వచ్చినటువంటి తెలంగాణ సిద్ధించిన తెలంగాణ పది తర్వాత పదిహేళ్ల పరిపాలన దేశంలో నంబర్ వన్ స్థానంలో నిలబెట్టిన అన్ని రంగాల్లో మొన్నటి మొన్న ఈనాడు పత్రికలోనే వచ్చింది భారతదేశంలో అత్యద్భుతంగా సమగ్రమైన అభివృద్ధి జరిగినటువంటి గ్రామ పంచాయతీల లిస్టులో ఇలా ఇరవై ఐదు గ్రామాలు ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి అందులో రెండు మనవరపర్తి జిల్లాలు ఉన్నాయి గణపూర్ మంగంపల్లి నేను డెవలప్ చేసాను భారతదేశ స్థాయిలో ఉద్దింపు దిశ అట్లా భారతదేశ స్థాయిలో ఇవాళ అభివృద్ధిలో కానీ మంచినీటి సరఫరాలో కానీ సాగునీటి వనరుల అభివృద్ధిలో కానీ అదేవిధంగా తలసరి ఆదాయ పెంపులో కానీ తలసరి విద్యుత్ వినియోగంలో కానీ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటులో కానీ అనేక రంగాలలో అనేక పారామీటర్స్లో ఇవాళ తెలంగాణను పదేళ్ల కాలంలో అగ్రభాగాన నిలిపినాం దాన్ని నిలబెట్టే చాలు మీరు గొప్పదాయం చేయకుండా ప్రభుత్వం నిలబెట్టలేకపోతుంది